ఒకసారి సింగిల్ జడ్జికి సంబంధించిన దాంట్లో ఎగ్జామ్ క్యాన్సిల్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారు కొంతమంది నాయకులు మాట్లాడుతూ టీఎస్పీఎస్సీ బోర్డు ఒక ఇండిపెండెంట్ బాడీ, దాంతో ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి వారు మాట్లాడతారు. టీఎస్పీఎస్సీ ఇండిపెండెంట్ బాడీ అన్నప్పుడు గతంలో ఇదే పేపర్ లీకేజ్ అయినప్పుడు T R S party working president K T R గారు స్వయంగా సిట్ దర్యాప్తు కొనసాగుతున్నప్పుడు టీఎస్పీఎస్సీ దాంట్లో ఇంటర్వ్యూన్ అయి ఎవరు దోషులు ఎవరు దోషులు కాదు అని చెప్పని వారికి సంబంధం లేకపోయినా ఆ రోజు స్వయాన వారే ఇంటర్వ్యూన్ అయి దీన్ని సిబిఐకి అప్పచెప్పొద్దు, సిట్ ద్వారా సరైన రీతిలో విచారణ జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అని చెప్పి వారు మాట్లాడడం జరిగింది. అంటే ఈ అంశాన్ని ఎందుకు చెప్తున్నానంటే పదే పదే ఇది టీఎస్పీఎస్సీ ఒక తప్పు, రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పని అనేక సందర్భాల్లో వారు మాట్లాడుతారు. ఏదైతే ప్రతి ఒక్క నిరుద్యోగి ఉద్యోగానికి గ్రూప్ వన్కి అప్లై చేసుకున్నప్పుడు ఏదైతే మొదటిసారి పేపర్ లీకేజ్ అయినప్పుడు, రెండోసారి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నప్పుడు ఆల్రెడీ టీఎస్పీఎస్సీ బోర్డుని ప్రక్షాళన చేయాలని చెప్పని న్యాయస్థానం ఒక తీర్పు ఇచ్చినప్పటికీ దానిపైన చర్యలు తీసుకోకుండా మళ్ళీ మీరు ఎగ్జామ్ని నిర్వహిస్తున్నప్పుడు పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ తోటి ప్రతి ఒక్క నిరుద్యోగి ఒక నమ్మకంకి తోటి ఎగ్జామ్కి వచ్చి అపియర్ అయ్యే విధంగా చర్యలు చేపట్టాలి. మొదటిసారికి రెండోసారికి ఎగ్జామ్ రాసిన విద్యార్థుల సంఖ్య చూసుకుంటే దాదాపు యాభై వేల మంది టీఎస్పీఎస్సీ బోర్డు పైన నమ్మకాన్ని కోల్పోయి కనీసం ఎగ్జామ్కి కూడా అపియర్ కాలే. ఎగ్జామ్కి అపియర్ అయిన విద్యార్థులు వాళ్ళు క్వాలిఫై కాలేదని చెప్పి వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించలే. ఎగ్జామ్ రాసిన రెండు రోజుల తర్వాత మీరు ఏదైతే బయోమెట్రిక్ని మీరు అమలు చేయలేదు, మీరు పెడతా అన్నారు, ట్రాన్స్పరెన్సీ లేదు, అక్కడ గందరగోళాన్ని వారు చూసి ఇక్కడ గందరగోళం జరిగిందని భావించి టీఎస్పీఎస్సికి రిప్రజెంటేషన్ ఇట్టి పట్టించుకోకపోయేసరికి ఆ ఆస్పరెన్సీ ఎన్ఎస్యుఐని మమ్మల్ని ఆశ్రయిస్తే వారికి గిరిధర్రావు గారితో గారి తరఫున ఏదైతే మా యూత్ కాంగ్రెస్ సెక్రటరీ నర్సింగ్ గారి తోటి వారిని సంప్రదించి వారి పక్షాన వారితోటి పిటిషన్ న్యాయస్థానంలో దాఖలు చేయడం జరిగింది. అంటే ఈ నిరుద్యోగులు మేము క్వాలిఫై కాలేదు, ప్రిలిమ్స్ మాకు క్వాలిఫై కాలేదు అని చెప్పి వాళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రయించలే. ఏదైతే లక్షలాది మంది ఏ కలతోటి మేము తొమ్మిది సంవత్సరాలకెళ్ళి వేచి ఉన్నామో, వేచి చూస్తున్నామో, రెండోసారి కూడా చాలా క్యాజువల్ మేనర్గా మీరు ఎగ్జామ్ని నిర్వహించలేకపోయినరు, నిర్వహించలేదని భావించి వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దాని తర్వాత దానికి సంబంధించిన గ్రౌండ్స్ని ఏదైతే మా తరఫు న్యాయవాది గిరిధర్ రావు గారు పూర్తి స్థాయిలో వాదించి సింగిల్ జడ్జిలో సింగిల్ జడ్జి సంబంధించిలో ఈ యొక్క ఎగ్జామ్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి జడ్జ్మెంట్ రావడం జరిగింది. జడ్జ్మెంట్ వచ్చినాక దానికి నైతిక బాధ్యత వహిస్తూ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకి భరోసా కల్పించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు టీఎస్పీఎస్సీని ఆదేశిస్తూ ప్రెస్ మీట్ పెట్టవలసింది పోయి ఏదైతే వీళ్ళు చేసిన తప్పు తప్పిదాన్ని సమర్థించుకుంటూ ఈ యొక్క ఎగ్జామ్ని యథాతథంగా కొనసాగించాలనే విధంగా డివిజనల్ బెంచ్కి వెళ్ళడాన్ని ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్న విద్యార్థి లోకం, నిరుద్యోగ లోకం ఈరోజు ఒక ఆశ్చర్యానికి గురైనరు. ఇప్పటికన్నా చాలా సూటిగా NSUI పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఈ యొక్క టీఎస్పిఎస్సిని తక్షణమే ప్రక్షాళన చేసి ఏదైతే ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ పక్షాన మదన్న పెట్టిన డిమాండ్ ఏదైతుందో అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్క నిరుద్యోగికి లక్ష రూపాయలు ఎక్స్గ్రేషియా రాష్ట్ర ప్రభుత్వమే తక్షణమే వాళ్ళకు అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. తప్పనిసరిగా ఏదైతే టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతుర్రో తెలంగాణ ఇచ్చిన పార్టీగా ఏ కళతోటి కాంక్షతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చిర్రో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు ఉద్యోగాలు కల్పిస్తామంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళకు ఉద్యోగాలు పోతాయని చెప్పని ఆ రోజు ప్రతి ఒక్క నిరుద్యోగి ప్రత్యేక రాష్ట్రం వచ్చినాకనే ఉద్యోగాలు సాధించుకుంటామని చెప్పి ఒక కళతోటి వాళ్ళు వేచి ఉన్నారు. ఆ కళతోటి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు కాబట్టి అర్హత కలిగిన ప్రతి ఒక్క నిరుద్యోగికి ఉద్యోగం ఇప్పించే ఒక బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన, NSUI పైన ఉంది. కాబట్టి ఆ బాధ్యత మేరకు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగుల పక్షాన మా ఒక పోరాటం కొనసాగుతుంది. ఏదైతే పూర్తి స్థాయి ట్రాన్స్పరెన్సీ తోటి, ఓఎంఆర్ షీట్లో ఫోటోలతోటి, బయోమెట్రిక్ విధానంతో ప్రతి ఒక్క నిరుద్యోగికి నమ్మకం కల్పించే విధంగా, ఆ రకంగా ఎగ్జామ్ కండక్ట్ చేసే విధంగా నిరుద్యోగులకు అండగా తప్పనిసరిగా పూర్తి స్థాయిలో వాళ్ళ పక్షాన పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.